ఆమ్ఆద్మీపార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కాళ్ళూరు కృష్ణమోహన్. ఈ రోజున ఉప్పాడ గ్రామ మత్స్యకార సమస్యల గురించి పొద్దున్న ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. కాలుష్యం అనేది ఏ విధంగా క్రమేణా సముద్రాన్ని దెబ్బతీస్తుంది, మత్స్యకారుల యొక్క జీవితాలని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, మత్స్య సంపద భవిష్యత్ తరాల్లో ఏ విధంగా కనుమరుగవుతుంది అనే దానికి ఒక డెమో చేసి చెప్పడం జరిగింది. ఈ చెప్పినప్పుడు వారిలో ఈ అవగాహన సదస్సు ద్వారా అసలు మనం ఏం కోల్పోతున్నాం, మన మన యొక్క సముద్ర జలాలను ఏ విధంగా కాపాడుకోవాలి, మత్స్య సంపదని మనం ఎలా కాపాడుకోవాలి అంటే జాతికి ప్రకృతి ఇచ్చిన ఒక వరం ఏంటంటే ప్రకృతి పంచభూతాలు. ఈ పంచభూతాలను కాపాడుకోవాల్సిన విశిష్టత ప్రతి ఒక్క పౌరుడిగా మన బాధ్యత. అందుకనే పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒక చట్టం చేసింది. ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్లో నైన్టీన్ ఎయిటీ వన్లో ఎయిర్ యాక్ట్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వాటర్ యాక్ట్ అనేది చేశారు. వాటర్ యాక్ట్ అంటే ఏంటి అసలు? ఈ వాటర్ యాక్ట్ అనేది ఏం చేశారంటే ఈ కాలుష్య కారకమైన పరిశ్రమలు ఏమైనా ఉంటే కాలుష్యాన్ని శుద్ధి చేయడానికి కొన్ని మెథడ్స్ అనేది mode of effluent treatment plants అని ఎలా పెట్టాలి అంటే ప్రైమరీ ఉంటుంది, సెకండరీ ఉంటుంది, టెర్షరీ ఉంటుంది. అసలు ప్రైమరీ సెకండరీ అనేది పూర్వకాలంలో వాడారు. టెర్షరీ అనేది రీసెంట్గా మన అప్డేటెడ్ మోడల్. ఇది నెదర్లాండ్ టెక్నాలజీతో వాడుతున్నాం. దీని ద్వారానే జెడ్ఎల్డి టెక్నాలజీ అంటే zero liquid discharge system. Zero liquid discharge చేయాలి అంటే ఫస్ట్ మనం తీసుకోవాల్సిన బేసిక్ నామ్స్ ఏంటంటే పిహెచ్ని ఎప్పుడు కూడా న్యూట్రల్లో ఉంచాలి, పిహెచ్ ఎప్పుడు సెవెన్ మెయింటైన్ చేయాలి. అలాగే ట్రీట్మెంట్ చేసిన తర్వాత అందులో టీడీఎస్ అనేది కనీసం వంద లోపు టీడీఎస్ని తీసుకురావాలి. అంటే టీడీఎస్ అంటే ఏదైనా ఒక కాలుష్యకారక పదార్థం ఆ వాటర్లో కరిగిన ఎంత శాతం అయితే కరిగిందో దాన్ని చెప్పేది టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్. ఇవి రెండు వందలు రెండు వందల యాభై లోపు ఉండాలి. అలాగే డ్రింకింగ్ వాటర్ అయితే కనుక యాభై లోపు ఉండాలండి. సో అలా కాకుండా ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మనకు విజువల్గా వాటర్ ఎలా కనబడుతుంది అంటే తెల్లగా కనబడుతుంది, నీట్గా ఉంటుంది, కలర్లెస్ వాటర్ కదా బాగుంది అంటామండి. కలర్లెస్ వాటర్ ఉందా, దాని స్మెల్ ఉందా లేదా అన్నది కాదండి. అందులో వాటర్లో యొక్క వాటర్లో హెచ్ టూ ఓ అని ఒక మాలిక్యూల్ ఉంటుందండి. ఆ మాలి హెచ్ టూ ఓ అణువు యొక్క దాంట్లో ఆక్సిజన్ పర్సంటేజ్ ఎంత అయితే మనకు నశించిపోయింది, హెచ్ టూ ఓలో ఆక్సిజన్ మనం ఎంతైతే తగ్గిస్తున్నాం అంటే ఈ యొక్క కాలుష్య కారకాలు ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే ఆక్సిజన్ని రిమూవ్ చేస్తాయి. ఈ ఆక్సిజన్ రిమూవ్ చేసినప్పుడు ఎంత తక్కువ ఆక్సిజన్ లెస్ అయితే అంత చేప బతకడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణ Demand means deficiency. B O D అంటే బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్. ఎంత డిమాండ్ ఉంటే, డిమాండ్ అంటే ఏంటంటే మనకి ఏదైతే సర్ప్లస్గా ఉందో లేదా డిఫిషియన్సీగా ఉందో అని చెప్పడం కోసం డిమాండ్ చెప్తూ ఉంటాం. అలాగే బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ ప్రకారం వాటర్లో ఫైవ్ మిల్లీగ్రామ్ పర్ లీటర్, దీన్ని మెజర్మెంట్తో పీపీఎంతో చెప్తారండి. అంటే ఐదు కన్నా తక్కువ ఉండాలండి ఆక్సిజన్ పర్సంటేజ్. అలా ఉదాహరణకి వంద పీపీఎం ఉన్న బీఓడి కానీ, వెయ్యి ఉన్న కానీ, లక్ష ఉన్నది కానీ మనం ట్రీట్మెంట్ చేసి కలర్లెస్ వాటరే కదా బాగానే ఉందని వదిలితే అందులో ఆక్సిజన్ డిఫిషియన్సీ రావడం వల్ల చేప చనిపోయే అవకాశాలు ఉన్నాయి. అంటే మత్స్య సంపద కానీ వేరేది ఏదైనా సరే జీవరాశి చనిపోయే అవకాశం ఉంది. మనం తాగునీటి తాగాలంటే టూ పీపీఎం ఉండాలండి బీఓడి. అంటే చేపకి బతకాలంటే మ్యాక్సిమం అప్ లిమిట్ ఎంత అండి? ఐదు. అంటే ఎంత తక్కువ మనం కాలుష్యాన్ని అంటే ఐదు కన్నా మనం ఎక్కువగా బీఓడిని మనం సముద్రంలో రిలీజ్ చేయకూడదు. ఇటువంటి డిశ్చార్జ్ పారామీటర్స్ మనం పెట్టుకుని చేయాలి అంటే రెగ్యులర్గా ఇక్కడ మానిటరింగ్ చేయడానికి ఒక కమిటీ ఉండాలి, పొల్యూషన్ అధికారి ఉండాలి, ఫ్యాక్టరీ సంబంధించిన అధికారులు ఉండాలి, ఈ మత్స్యకారులు ఎవరైతే అబ్జెక్ట్ చేస్తున్నారో వాళ్ళు ఉండాలి, స్టేక్ హోల్డర్స్ ఉండాలి. అలాగే మనం ఏంటంటే పర్యావరణం కోసం పాటుపడే మనలాంటి వ్యక్తులను కూడా ఒక కమిటీలో తీసుకుని ఒక పర్యావరణ సమతుల్యతని, పర్యావరణ రక్షణ కోసం ఈ ఈ మధ్యకాలంలో చేశారు. బయోడైవర్సిటీ సదస్సు అని చెప్పి రెండు వేల రెండులో చేశారు. అంటే జీవ వైవిధ్యం అనేది చాలా ముఖ్యం. ప్రకృతి సమతుల్యం చేయాలంటే జీవ వైవిధ్యం ఉండాలి. అలాగే ఈ మధ్యకాలంలో కోస్టల్ కారిడార్ అని చెప్పి పెడుతున్నారు. కోస్టల్ కారిడార్ యొక్క లక్ష్యం ఏంటంటే కోస్టల్ రెగ్యులేషన్ యాక్ట్. ఇది దీని ప్రకారం రెండు వేల పదిలో గ్రీన్ ట్రిబ్యునల్ అని ఒకటి ఏర్పరచండి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చెప్పిందంటే కాలుష్య రహిత పరిశ్రమలు మాత్రమే కోస్తా తీరంలో పెట్టాలి. అంటే సీ మన యొక్క మత్స్య సంపదని కానీ లేదా ప్రకృతి వనరులను కానీ పాడు చేయని వాటిని మనం నెలకొల్పాలి. ఇటువంటి నెలకొల్పి ప్ర ప్రక్రియ కోసం చేస్తున్న ఆందోళనలో ఒకవేళ పరిశ్రమ పెట్టుంటే ఆ పరిశ్రమ యొక్క పెట్టుబడిదారికి నష్టం జరగకుండా ట్రీట్మెంట్ చేసి ఈ కమిటీ ఆధ్వర్యంలో మానిటరింగ్ చేసి డిశ్చార్జ్ చేసేటప్పుడు ఈ యొక్క పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టి ఒక కమిటీ, దాని ఫ్రేమ్ వర్క్ ఎలా ఉండాలంటే ఆ పొల్యూషన్ అధికారి ఉండాలి, అలాగే మన కంపెనీ అధికారులు ఉండాలి, మా తర్వాత మత్స్యకారులు ఉండాలి, అబ్జెక్షన్ చేస్తున్న వాళ్ళు, తర్వాత ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ చెందుతున్న ఈ ఇంటలెక్చువల్స్ ఎవరైనా ఉంటే పార్టీల నుంచి కానీ లేదా సమాజ పౌర సమాజం నుంచి కానీ రిప్రజెంట్ చేసిన వాళ్ళని పెట్టితే వీళ్ళ సమక్షంలో మాత్రం ఇన్ ప్రజెన్స్ ఆఫ్ డిశ్చార్జ్ అని చేయాలని ఈ విధంగా చేసినట్టయితే ప్రకృతి వనరులను మనం కాపాడుకోగలదు. మనకు ఉపాధి ఒకటే కాదండి, ఉపాధి అనేది మనకు ఆహారం తెస్తుంది లేదా జీవనోపాధిని కలిగిస్తుంది. కానీ భవిష్యత్ తరాలకి ప్రకృతిని నాశనం చేసే శక్తి మనం యొక్క ఈ అధికారాన్ని ఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అంతర్జాతీయ చట్టాలు కానీ చేయలేదు. కనుక మనం ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ని C P C B central pollution control board కానీ స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ లేదా గ్రీన్ ట్రిబ్యునల్ యొక్క నామ్స్ ప్రకారం మనం ఉండాలి. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీని మీద తప్పనిసరిగా ఒక ఒక గైడ్ లైన్స్ తీసుకుని అందరినీ కలిపి ఒక మానిటరింగ్ కమిటీ వేసి దీన్ని ఎవరికీ అన్యాయం జరగని రీతిలో చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా మేము కోరుతున్నాం. కనుక ఈ విషయంలో ఏదైనా పొరపాటు జరిగితే ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన చేయడానికి, బాధిత పక్షాల పక్కన అండగా ఉండడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.